నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ MAGIC RAJA. అహంకారంతో కూడిన రాజకీయాలు వద్దని, స్నేహపూరిత రాజకీయాలను కొనసాగిద్దామని కాంగ్రెస్ పార్టీ నాయకులకు బీఆర్ఎస్ పార్టీ సమన్వయ కమిటీ సభ్యుడు నీరటి శ్రీనివాస్ హితవు పలికారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాజకీయంలో అధికార ప్రతిపక్షాల నడుమ ఆరోపణలు విమర్శలు సహజమే అయినప్పటికీ కాంగ్రెస్ నాయకులు స్థాయిని మరచి ఒక మాజీ మంత్రిని దొంగ అంటూ విమర్శించడం తగదన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇలాంటి సంస్కృతే నేర్పారా అని ప్రశ్నించారు. తాము కూడా మీలాగా మాట్లాడగలమని, కానీ మంచి వాతావరణంలో ఇక్కడ రాజకీయాలు నడవాలని కోరుకోవడం మూలంగానే అలా మాట్లాడడం లేదన్నారు. ప్రతిపక్షాలు ఏదైనా ఆరోపణ చేసినప్పుడు ఆ ఆరోపణపై వివరణ ఇచ్చే ప్రయత్నం చేయాలని, ప్రత్యారోపణలు వ్యక్తిగత దూషణలతో దిగజారుడు రాజకీయాలు చేయడం మానుకోవాలని హితవు పలికారు.
కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాజీ ఫ్లోర్ లీడర్ మాంకాల్ స్వామి నిన్న కాక మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి మా మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు మేము పూర్తిగా ఖండిస్తున్నాం. విప్లవ నుండి వచ్చిన ఉద్యమ వీరుడు, రెండుసార్లు ఎమ్మెల్యే, మాజీ మంత్రి, అలాంటి వ్యక్తిని పట్టుకొని ఒక చిన్న నాయకుడు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మీరు రేవంత్ రెడ్డి గారు, మీ మక్కాన్ సింగ్ గారు మీకు నేర్పిన విద్య ఇదేనా అని అడుగుతున్నాం మేము. అంటే మీ సంస్కారం ఇదేనా? ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నాం మాంకాల్ స్వామి. కాళేశ్వరం ప్రాజెక్టు కాదు, కూలేశ్వరం అంటాడు నేను. హాఫ్ నాలెడ్జ్ మాటలు మాట్లాడకని చెప్పి నేను మాంకాల్ స్వామి హెచ్చరిస్తున్నా. మీకు నాలెడ్జ్ లేదు, మీరు మాట్లాడే మాటలు బట్టే జనాలు అర్థం చేసుకుంటారు. ఇవాళ సహచర ఎమ్మెల్యేని పట్టుకొని మాకంతా మాట్లాడినప్పుడు కూడా మక్కాన్ సింగ్ గారు దాని గురించి ఒక చిన్న మాట మాట్లాడుకోవడం చాలా బాధాకరం. ఎందుకంటే మీ ఇద్దరు కలిసి ఎమ్మెల్యేలు అసెంబ్లీలో కూకున్నారు. దొంగ అంటే ఏ విధంగా దొంగ అయినా అట్లంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి గురించి మేము కూడా ఎన్నో చెప్పగలుగుతాం. నిండు అసెంబ్లీలోనే మా మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ గారు మాట్లాడుతూ సిమెంట్ బస్తాలు అమ్ముకొని బీరు తాగినట్టు వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నాడు. కానీ మనం దాన్ని అట్లా అనగలం కదా, అంటలేం కదా. మన స్థాయిని బట్టి మనం మాట్లాడుకోవాలి. అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాం. సన్యాసం అంటే ఎవరు సన్యాసులు? ఇవాళ మెడికల్ కాలేజీలో చంద్రన్న నవ్వుపడతాడు. గవర్నమెంట్ హాస్పిటల్లో 100 పడకల హాస్పిటల్ వల్ల 350 పడకలైంది. అప్గ్రేడ్ చేసిన ఘనత వల్ల కొరగడ్డ చంద్ర గారిది, దాంట్లో చంద్ర అగుపడతాడు.
ఇలా మున్సిపల్ కోర్టు పక్క భవనం కడతాను కోట్ల రూపాయలు పెట్టి, దాంట్లో కోరుకంటి చంద్రరావు పడతాడు. సబ్ ట్రెజరీ ఆఫీస్ మనం లేకుండా పెద్దపల్లి పోయే పరిస్థితి ఉండే, అతను తెచ్చిన గంతి వల్ల కోరుకంటి చందర్ గారు. కరోనా సమయంలో కానీ వరదల సమయంలో కానీ ఈ సన్యాసులు ఎక్కడున్నారని అడుగుతాను నేను. మీ లెక్క మాట్లాడితే మాట్లాడచ్చు, కానీ మాకు సంస్కారం ఉంది. దయచేసి రాజకీయాన్ని పొల్యూట్ చేయకండి. మాంకాళి స్వామిని ఏంది స్థాయి నీది? వడ్డీ వ్యాపారం చేసుకునే వ్యక్తి నువ్వు. చందర్ గారిని నాన్న నాన్న బతిలాడితే నీకు సహాయం చేసిన వ్యక్తి వల్ల కోరుకంటి చందర్ గారు. వాళ్ళ చందర్ గారు లేకపోతే లాస్ట్ టైం నీ పరిస్థితి ఏందో ఒకసారి నువ్వు ఆలోచించుకో. పోలీస్ స్టేషన్లో నిలబడే పరిస్థితి ఇది. వ్యక్తిగతంగా పోతే నీకంటే ఎక్కువ మాట్లాడతాం, కానీ అది సంస్కారం కాదు. వాళ్ళు నువ్వు దళిత నాయకులని చెప్పుకుంటున్నావు. ఒకరేమో అందరూ ఎమ్మెల్యేలు అని ఓలంటారు వాళ్ళు, ఓడు ఎంటక పీకలే అంటాడు, ఓడేమో బట్ట తెప్పించకూడదు అంటారు. అసలు ఎటు పోతుంది సంస్కృతి ఇది? పారిశ్రామిక ప్రాంతంలో అందరం అన్నదమ్ములను కలిసి ఉన్నాం. మేము గతంలో చెప్పినాం, మళ్ళీ చెప్తున్నాం, రేపు ఇదే చెప్తాం మేము. చంద్ర గురించి అవాకులు చవాకులు పెడితే బాగుండదు. రాజకీయంగా మాట్లాడండి, ఎస్ విమర్శించండి, మేము ప్రశ్నిస్తున్నాం, ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు కదా. మేమేం చెప్పినాం? మా జగదీశ్వరుడు ఏమన్నారు? కాళేశ్వరంలో ఫుల్ వాటర్ ఉన్నాయి, రైతులకు ఇవ్వండి అన్నాడు. మీకు చేత కాకపోతే మా కేసీఆర్కి అప్ప చెప్పండి అన్నాడు. అన్న తప్పేం దానిలో? మీరు ఇస్తారు ఎవరో చెప్పండి. దాని గురించి దొంగ ఎక్కడ దొంగతనం చేసిండు ఆయన? నీ స్థాయి కాదుగా మాట్లాడనీకి. ఇంకో దళిత నాయకుని చెప్పుకుంటున్నావు. పారిశ్రామిక ప్రాంతంలో కొత్త కూరగాయల మార్కెట్ పక్కంటే అంబేద్కర్ విగ్రహం ఉండే, విగ్రహాన్ని రాత్రి రాత్రి తీసివేసిన ఘనత వల్ల మీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మనం తెల్లబట్టలు వేసుకుని వాళ్ళు నిలబడి మాట్లాడుతానంటే అంబేద్కర్ పెట్టిన భిక్ష అది. మరి మంగళస్వామి కూడా దళితుడే కదా, ఆ విగ్రహం గురించి ఎందుకు మాట్లాడతలేడు? అసలు ఆ విగ్రహం ఏమైంది? పైసా పైసా కూడేసుకుని పెట్టుకున్న విగ్రహం అంబేద్కర్ విగ్రహం. ఇవాళ మార్కెట్ కాడ విగ్రహం లేదు. రోడ్డు వెడల్పై మేము స్వాగతిస్తున్నాం. సేమ్ టైం నష్టపోయిన వారికి నష్టపరిహారం కావాలని డిమాండ్ చేస్తున్నాం. అంటే అది మక్కాన్ సింగ్ గారికి ఇబ్బంది అవుతుంది. మేము కూడా చెప్తాను ఎమ్మెల్యే గారికి, అయ్యా అసలు ఎమ్మెల్యే గారు మీరా మరి మీ కింద ఉన్న వాళ్ళ? నిన్ను డమ్మీ ఎమ్మెల్యేగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు వాళ్ళు. దీన్ని మీరు కూడా సార్ ఆలోచన చేయండి. క్షేత్రస్థాయిలో మీ పార్టీ పరిస్థితులు ఆలోచన చేయండి. రానున్న పారిశ్రామిక ప్రాంతంలో ఎలక్షన్లో కానివ్వండి, ఏ ఎలక్షన్ వచ్చినా కానీ కోరుకంటి చందర్ గారి నాయకత్వంలో 60 డివిజన్లలో అత్యధిక స్థానాలు మేము గెలుస్తాం. బండ బండ బల్ల గుద్ది మరీ చెప్తాను, ఖచ్చితంగా రాబోయే రోజులలో మేయర్ స్థానాన్ని టీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. కోరుకంటి చందర్ గారు కావచ్చు, మా ఈశ్వరన్న కావచ్చు, వారి నాయకత్వంలో పార్టీ పటిష్టంగా ఉంది. నిజాన్ని నిర్భయంగా ప్రశ్నించినందుకే మీరు ఇలా మాట్లాడతాం. నువ్వు ఏమంటాడు, అందరూ ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే అని ఓరి అంటాడు. అంటే ఇక్కడ మేము ఎన్నుకునే మక్కాన్ సింగ్ ఒక్కరిని ఎన్నుకున్నారు జనాలు. ఇక్కడ అందరూ ఎమ్మెల్యే ఎట్లా అవుతారు? అది అసలు వాళ్ళు విజ్ఞతగా వదిలిపెడుతున్నాం. స్వామి గత చరిత్ర తీసుకోసారి నీ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏందో. ఇవాళ నువ్వు అమ్మే పరిస్థితి లేకపోతేనే ఏదో మక్కాన్ సింగ్ దగ్గర కాస్త కూస్తా నీకు విలువ రావాలని నేను మంచిగా ఉన్నా అని చెప్పుకోవడం కొరకే నువ్వు పనిచేస్తున్నా తప్ప వేరే ఏం లేదు. ఒక బీసీ నాయకుడు మాట్లాడతాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు వాళ్ళు. చిన్న లేదు, ఒక పెద్ద లేదు, కేసీఆర్ పట్టుకొని ఎవరు మాట్లాడతారు?
దయచేసి మేము కూడా చెప్తున్నాం, అన్నీ ఆలోచన చేయండి, అభివృద్ధిని దృష్టి పెట్టండి. మేము మెడికల్ కాలేజ్ తెచ్చినాం, 350 పడకల హాస్పిటల్ తెచ్చినాం. హాస్పిటల్ ఈ వల్ల ఎంఆర్ఐ స్కానింగ్ మిషన్ లేదు. మీరు వారానికి 10 రోజులు మీరు హైదరాబాద్ ఉంటారు, ఎస్ ఉండండి, అభివృద్ధి కొరకు మీరు సహాయం మీకు చేయండి, అదంటలేము. 18 నెలల కాలంలో కానీ ఎంఆర్ఐ స్కాన్ కావాలని చెప్పి ప్రతి ఒక్కరిని చెప్పిన ఎమ్మెల్యే గారికి పత్రిక పరంగా కానివ్వండి, ప్రెస్ మీట్ కానివ్వండి, కరెక్ట్ అందరినీ కలిసి రిప్రజెంట్ చేసినాం. కానీ దానికి దిక్కు కూడా లేదు. అలా అట్టి స్కానింగ్ చేయాలంటే వాళ్ళు బయటకు రాస్తారు. ఆపరేషన్ చేయాలంటే చిన్న బ్లేడ్స్ ఉంటాయి, రూపాయి బ్లేడ్లు, ఆ బ్లేడ్లు కూడా బయటకు రాస్తారు. మీరు ఆ హాస్పిటల్పై సమీక్ష చేయండి, మేము స్వాగతిస్తాం. వాళ్ళ బస్ స్టాండ్ పక్క అంటే మొత్తం షట్లాన్ని కూలగొట్టిండ్రు, సరే వివరాలు కట్టిస్తారు మేము దాన్ని ఓకే కావట్లేము. సేమ్ టైం ఎన్టీపీసీలో 8-9 నెలల కింద తీసిన షాపుల పరిస్థితి ఏంది, వాళ్ళ ఓల్డ్ కూడా తీసిన పరిస్థితి ఏంది? ఇక్కడ ఏమి నడుస్తుంది? ఇక్కడ పారిశ్రామిక ప్రాంతంలో బుల్డోజర్ వ్యవస్థ నడుస్తుంది. బుల్డోజర్ కానివ్వండి, జేసీబీలు వస్తే వాళ్ళందరూ ఏమంటారు, మక్కాన్ సింగ్ వస్తారనే పరిస్థితికి వచ్చింది. దయచేసి మేము కూడా చెప్తాను, చిల్లర పిల్లల మాటలు మాట్లాడకండి. కోరుకంటి చంద్ర గారిని విమర్శించే పెద్దలైతే తప్పది. మేము కూడా మా స్థాయి మించి మాట్లాడడం లేదు. నేను కూడా రాజకీయాలు చాలా పదవులు చేసిన, ప్రజాప్రతినిధి కాకపోవచ్చు కానీ మాంకాళి స్వామి కంటే వాళ్ళకంటే నేను చాలా పదవులలో ఉన్నత స్థాయిలో పనిచేసిన. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను నారా చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేసిన చరిత్ర నాది. అంటే అనొచ్చు కానీ స్థాయి ఏందని ఎవరు అంటే దాంట్లో ముందే చెప్తాను. నేను పార్టీ పరంగా పెద్ద పెద్ద పదవులు నిర్వహించిన కనుక నేను పార్టీ పరంగా విమర్శిస్తాను. నేను లిమిట్స్ దాటలేను. దయచేసి ఎమ్మెల్యే గారు మీ వారిని కంట్రోల్ చేసుకోండి. మీ సహచర మంత్రి జగదీష్ రెడ్డి ఎమ్మెల్యే గారు మీ ఇద్దరు కలిసి పనిచేసుకుంటారు. ఈరోజు అసెంబ్లీలో కూకుంటారు. ఆయన అంత మాట మాట్లాడుతూ మీరు కనీసం దాని గురించి సింగిల్ మాట మాట్లాడడం బాధాకరం. మీ వాళ్ళని మందలివ్వండి. ఇలాంటి పరిస్థితి కరెక్ట్ కాదు. రానున్న రోజుల్లో కూడా శాంతియుతంగా అందరం పనిచేసుకుంటూ పోదాం. మేము అభివృద్ధికి అడ్డంకి కాదు. మేము వెరీ వెరీ క్లియర్గా చెప్తున్నాం, అభివృద్ధికి అడ్డంకి కాదు. సేమ్ టైం నష్టపోయిన వారికి ఏమైనా డిమాండ్ చేస్తాను, మాకు ఆర్థిక సాయం చేయమని. దాన్ని మాట్లాడితే తప్పంటే ఎట్లా?
ఇంకా ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు బొడ్డు రవీందర్, కల్వచర్ల కృష్ణవేణి, గుర్రం పద్మాగౌడ్, ఆరలక్ష్మి, బాది అంజలిదేవి, మెతుకు దేవరాజు, నూతి తిరుపతి, బుర్ర వెంకన్న, సట్టు శ్రీనివాస్, చల్లా రవీందర్ రెడ్డి, బొడ్డుపల్లి శ్రీనివాస్, తిమోతి, రామకృష్ణ, కిరణ్జీ తదితరులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.